Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలో గడియార స్తంభం సెంటర్ వద్ద గల దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహమునకు పూలమాల వేసి ఉన్నది. ఎవరో గుర్తు తెలియని వైఎస్ వీరాభిమాని పూలదండ వేసి ఉంటారన్న కథనం స్థానికంగా హల్చల్ చేస్తున్నది. ఆ వీరాభిమాని ఎవరో తెలిసి ఉంటే బాగుండునని కూడా దర్శిలో చర్చించుకుంటున్నారు. ప్రతి గురువారం ఇదే విధంగా ఎవరో వైఎస్ విగ్రహమునకు పూలదండ వేస్తున్నట్టు కూడా బహిర్గతమవుతున్నది.